రైతులందరికీ నమస్కారాలు. మీరు వీక్షిస్తున్నారు రైతు సమాచార వేదిక. మా యొక్క మిరప తోటలో గండుపోత మరియు పండాకు సమస్య ఉంది. గండుపోతకి పెండాల్ ప్లస్ స్ప్రే చేశాము, పండాకి Max స్ప్రే చేశాము. దాని యొక్క రిజల్ట్ చూపిస్తా చూడండి. మా యొక్క తోటలో గండుపోత సమస్య అనేది లేదు. అంతకుముందు ఇలా ఉండే గండుపోతలు పెండాల్ స్ప్రే చేశాక రిజల్ట్ అనేది చాలా బాగుంది. చూడండి, కాప్ సెట్టింగ్ అయింది. పండాకు సమస్య కానీ కంట్రోల్ అయింది Max స్ప్రే చేయటం వల్ల. Aries company Max. రైతులందరూ కూడా గండుపోత సమస్య ఉంటే పెండాల్ స్ప్రే చేసుకోండి. దాని యొక్క రిజల్ట్ చాలా బాగుంది. Max స్ప్రే చేయటం వల్ల పూత గినక వస్తుంది. ఫార్ములా 4. చూడండి మా యొక్క తోట. గండుపోత అనేది కనిపించట్లేదు పెండాల్ ప్లస్ స్ప్రే చేయటం వల్ల.